Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై అంటే మామూలు ఫ్రై కాదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రెస్టారెంట్లో ఎలా చేస్తారో అలా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అది నేను ఎలా చేస్తానో మీరు చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నచ్చితే లైక్ ఇచ్చండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, చికెన్ బాగా నీట్గా కడిగేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. 1 స్పూను జీరా పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకోవాలి. కారం 2 స్పూన్లు, కరివేపాకు, పసుపు, నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పిండేస్తున్నానండి. ఇది అరకిలో మాంసం. అలాగే 2 స్పూన్లు పెరుగు, రుచికి తగినంత సాల్టు, ఒక బిర్యానీ ఆకు, అలాగే జాపత్రి, అనాస పువ్వు వేసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం ముక్కలకి పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒక గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చికెను గంట సేపు తర్వాత చాలా బాగుంటుందండి, మసాలా అంతా పట్టించాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. టేబుల్ స్పూన్లు అండి. ఆయిల్ వేసుకుని ఈ చికెన్ అంతా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత గరిటె పెట్టి కలపకుండా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే మూత పెట్టి ఉడకనివ్వాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి 5 మినిట్స్. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇందులో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసింది కదా. ఒకసారి బాగా ముక్కలన్నీ కలిపేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి చికెన్ని. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఒకసారి ఉప్పు చూడండి, సాలపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. వేసుకుని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఇంకా ఈ మసాలా కూడా ముక్కలకు బాగా పట్టే వరకు మగ్గనివ్వాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ మూత పెట్టి 2 మినిట్స్ మగ్గనివ్వాలి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టేస్తుంది కదా. మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి, మాడిపోకుండా. చూడండి, 1 మినిట్ తర్వాత మూత తీసిన తర్వాత ఇలా ఉంటుంది చికెను. ఎలా ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. ఉడికిపోతుందండి చికెన్, త్వరగానే ఉడికిపోతుంది కదా. ఇప్పుడు చూడండి, మసాలా అంతా ముక్కలకు బాగా పట్టేసింది. ఇలా దగ్గరగా అయిపోవాలన్నమాట.
ఇందులో కొత్తిమీర, ఆనియన్స్ వేసుకోవాలి. వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా కలుపుతూ ఉండాలండి. అంతే, చాలా ఈజీ అండి. మీరు ఇందులో అవసరమైతే నిమ్మకాయ పైన పిండుకోవచ్చు. నేను ఆల్రెడీ నిమ్మకాయ పిండేశాను కాబట్టి అవసరం లేదండి. అంటే ఒక్క నిమ్మకాయ వేసాను అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.